అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. లాస్ట్ ఎపిసోడ్ లో నేలను సారవంతంగా మార్చుకోవడానికి ఉపయోగపడే అమృతపాణి అనే ద్రావణాన్ని గురించి తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్ లో సీతారాం ప్రసాద్ గారు మరొక కషాయం గురించి తెలియజేయబోతున్నారు. మరి ఆ కషాయం ఏంటనేది అడిగి తెలుసుకుందాం. దాని తయారీ విధానం కూడా ఒకసారి చూద్దాం. నమస్తే సీతారాం ప్రసాద్ గారు, ఈ ఎపిసోడ్ లో ఏ కషాయం గురించి తెలియజేయబోతున్నారు?
నమస్తే. సప్తధాన్యాంకుర కషాయము.
అంటే ఆ సప్త ధాన్యాంకుర కషాయం అంటేనే దానిలోనే సప్త అంటే ఏడు అని వస్తుంది. ఈ సప్త ధాన్యాంకుర కషాయానికి కావాల్సిన ధాన్యాలు ఏమిటి?
కందులు, పెసలు, మినుములు, బొబ్బర్లు, అలసందలు, తర్వాత గోధుమలు, నువ్వులు.
ఓకే అండి. ఈ సప్త ధాన్యాంకుర కషాయం ఏ విధంగా తయారు చేసుకోవాలి?
ఒక్కొక్కటి ఎకరానికి సరిపడా కషాయం తయారు చేసుకోవాలంటే ఏడు రకాల గింజలు వంద గ్రాములు కాటి తీసుకోవాలి. వంద గ్రాములు తీసుకుని ఏడు వంద ఏడు వందల విత్తనాలని ఒకరోజు నా నానబెట్టాలి. నానబెట్టినాక వాటిని మడిగట్టాలి మొక్క వచ్చేటట్టుగా. మొక్కలు వచ్చినాక మొక్కల్ని పిండి రుబ్బాలి. ఆ పిండిని గోమూత్రం ఐదు లీటర్ల నీళ్ళలో కలిపి ఒక రోజు ఉంచాలి. ఉంచి దాన్ని తర్వాత వడబోసుకుని అది వంద లీటర్ నీళ్ళలో కలిపి స్ప్రే చేయాలి.
ఈ సప్త ధాన్యాంకుర కషాయం తయారవడానికి అది ఎంత టైం పట్టింది? అంటే ఎన్ని రోజులు?
ఇది రెండు రోజులు పడుతుంది. రెండు రోజులు పడుతుంది. మేము
ఒక రెండు రోజుల్లో రెడీ అవుతుంది.
మూడు రోజులు సరిపోద్ది.
ఈ సప్త ధాన్యాంకుర కషాయం పంటకు కానీ నేలకు కానీ ఏ విధంగా పనికి వస్తుంది?
ఇది ఏ పైరైనా సరే, ఏ పంట అయినా సరే, పంట కోసే ముందు పదిహేను రోజుల ముందు దీన్ని స్ప్రే చేయాలి. పంట కోసే ముందు పదిహేను రోజుల ముందు ఏ పైరైనా సరే, కూరగాయలు ఏమన్నా, వరి ఏమన్నా, గోధుమలు ఏమన్నా, మన పండ్ల తోటలు ఏమన్నా అయితే కనుక ఆ పంటలో
హార్వెస్ట్కి ముందు ఒక పదిహేను రోజుల ముందు
పదిహేను రోజుల ముందు ఏ పైరైనా ఏ ఏ పైరు చేస్తే కనుక అది కాయ నాణ్యత పెరుగుద్ది. క్వాలిటీ మన కాయ నిగనిగలాడుతూ ఉంటుంది. కాయలు పోషకాలు ఎక్కువ వెళ్ళి చాలా బాగా ఉంటుంది. కాయలు నిలవ ఉంటాయి. అది సప్తధాన్యాంకుర కషాయం అంటే.
అదే క్వాలిటీ పెరుగుతుంది.
మొక్క నిగనిగల కాయ బరువు పెరుగుద్ది. ఇది ఇది థర్టీ పర్సెంట్ ఈల్డ్ పెరుగుద్ది అండి.
అంటే అదే వెయిట్ పెరుగుతుంది.
థర్టీ గింజ బాగా పెరిగి ముప్పై శాతం దిగుబడి పెరుగుద్ది.
ఈ సప్తధాన్యాంకుర కషాయం అంటే మూడు మూడో రోజుకి రెడీ అయ్యిద్ది అన్నారు. ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది?
నేను నిల్వ ఉంచుకునే పని వెంటనే స్ప్రే చేసుకోవాలి.
ఇన్స్టెంట్ గానే ఒక మూడు రోజుల్లో రెడీ చేసుకొని
ఒక రోజు అటు ఇటుగా
అంటే మొలక రావడానికి ఎన్ని రోజులు? ఒకరు
మనకేమో ఒక రోజు నా నానబెడతాం. నానబెట్టినాక ఒక ఫోటో మడి కడతాం. మడి కట్టినామంటే మొక్కలు వచ్చేస్తాయి. మొక్కలు రాగానే పిండి రుబ్బేస్తాం. ఆ పిండి ఏమో గో గోమూత్రంలో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టాలి. తర్వాత వడబోసుకుని చేసుకుంటాం. అది ఎకరానికి.
ఇది పైరు మీద కానీ పంట మీద కానీ స్ప్రే చేసుకో.
ఏ ఏ పైరు అయినా సరే, ఏ మొక్క అయినా సరే కోత కోసే ముందు పదిహేను రోజుల ముందు స్ప్రే చేసుకుంటే twenty five to thirty percent yield పెరుగుద్ది. గింజ బరువు బరువు ఎక్కుద్ది, నిగనిగలాడుతూ ఉంటుంది, క్వాలిటీ పెరుగుద్ది. అది
ఈ సప్తధాన్యాంకుర కషాయం అంటే కేవలం స్ప్రేనేనా, అంటే నేల డ్రిప్ ద్వారా కానీ లేదంటే నేలలో పారించవచ్చా?
స్ప్రే, ఓన్లీ స్ప్రేయింగ్. ఇప్పుడు మనం తింటున్నాం కదా, మనుషులే మొలకలు తింటున్నారు కదా, అట్లాగే ఇది కూడా
అవును, ఆ విధంగానే మొక్కలకి, పంటకి, ఆ పైరుకి బాగా ఉపయోగపడుతుంది. దీని మోతాదు ఎంత అండి? అంటే ఒక ఎకరానికి
ఎకరానికి ఏడు రకాల గింజలు వంద గ్రాములు, ఏడు వందల గ్రాములు, ఈ గ్రాములు ఏడు వందల గ్రాములు నానబెడతామును, మొక్కలు రాగానే పిండి రుబ్బేస్తామును, ఐదు లీటర్ల మూత్రంలో కలిపేసేసి ఇచ్చుకుంటాం.
ఒక టోటల్గా ఒక ఏడు వందల గ్రాములు అవుతుంది. అంటే ఇది ఆవు లేని వాళ్ళు కూడా కనీసం ఒక మూత్రం కనీసం ఏ గోశాల నుంచి అయినా కలెక్ట్ చేసుకుని, ఇవి బయట దొరికే ధాన్యాలే కాబట్టి వాళ్ళు తయారు చేసుకోవచ్చు.
అవన్నీ దొరికితే దీనికి మంచి డిమాండ్ వస్తుంది రాబోయే రోజుల్లో.
అంటే చాలా సింపుల్గా చేసుకోగలిగే కషాయం.
కషాయం ఇవి అవుతాయి అని ఇవన్నీ కొనుగోలు చేయాలంటే నూట యాభై రెండు వందలు అవుతాయి
ఓకే అండి. మొత్తం కలిపే ఎకరానికి మొత్తం మీద ఒక రెండు రెండు వందల లోపే, రెండు వందల రూపాయలు ఖర్చు అంటే పెద్ద ఇబ్బంది ఏం కాదు.
అవుతాయి. మళ్ళీ ఎక్కడ ట్వంటీ పర్సెంట్ ఈల్డ్ పెరుగుద్దండి.
అవును, అదే అదే రెండు వందలు కేవలం ఒక రెండు వందల రూపాయల ఖర్చుతోనే ట్వంటీ పర్సెంట్ ఈల్డ్ పెరిగేదానికి అవకాశం ఉంది.
ఈల్డ్ పెరుగుద్ది గ్యారంటీ.
ఓకే అండి, చాలా సింపుల్గా ఉంది. అంటే పంటలకి రైతులకి ఉపయోగపడే కషాయం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.